జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం రోజురోజుకు వేడెక్కుతోంది. ఈ క్రమంలో cantonment M L A Sri Ganesh Rajiv Nagar extension, Jayanti colony ప్రాంతాల్లో ప్రజలతో భేటయ్యారు. గత పదేళ్లుగా బీఆర్ఎస్ పాలనలో నిర్లక్ష్యానికి గురైన ప్రజల సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిస్తే అభివృద్ధికి కొత్త దశ లభిస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఇంటింటి ప్రచారం సందర్భంగా ప్రజలతో సన్నిహితంగా మాట్లాడి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరారు. ఆయన వెంట కంటోన్మెంట్ బోర్డు మాజీ vice president Jampana Pratap, senior Congress నాయకులు ముప్పిడి మధుకర్, మురళీ ముదిరాజ్, కరణ్ తదితరులు పాల్గొన్నారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమని నేతలు నమ్మకం వ్యక్తం చేశారు.
శ్రీ గణేష్ గారు కంటోన్మెంట్ ఎమ్మెల్యే సారు.
నమస్తే సార్, బాగున్నారా సార్? మీ ఓటు అడగడానికి వచ్చాము. దయచేసి మా కాంగ్రెస్ క్యాండిడేట్ నవీన్ యాదవ్ గారిని ఆశీర్వదించిన మన పార్టీ.
అదే
నేనైతే మొదలు పెట్టా.
డాడీ లేదా? అదే ఎమ్మెల్యే సార్ సార్ డాడీ పంపిస్తే
ఓకే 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 thank అన్నా నమస్తే, నేను ఎమ్మెల్యే, కంటోన్మెంట్ ఎమ్మెల్యే తెలుసా? Thank you.
Sriganesh
me vote అడగడానికి వచ్చాను. దయచేసి మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. ఎలా ఉంది ప్రస్తుతం ట్రెండ్? ఎట్లుంది మన గవర్నమెంట్ ఉంది?
చెప్పండి. అందరికి వాళ్ళది ఇన్నేళ్ళు ఉన్నారు వీళ్ళు లాజిక్ లేవు. కానీ సవాళ్ళు చాలా రోజులు
అంత రోజు ముందు వస్తుంది ఆల్రెడీ.
అవును అవును.
అమ్మా నమస్తే, మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాము. దయచేసి కాంగ్రెస్ స్వామి
రిజిస్టర్ చేశారు ఆల్రెడీ. మీరు రిజిస్టర్ అయిపోయింది, అందరికన్నా ముందే రిజిస్టర్ చేశారు.
చేసిరా? ఎట్లుందా బాగుందా స్వామి?
ఏది
బాగుందా నవీన్ యాదవ్ గారి కాంగ్రెస్?
బయట అయితే మార్కెట్లో బాగానే పేరు బాగానే వినిపించింది పాజిటివ్ గా.
ప్లీజ్ దయచేసి కాంగ్రెస్
కాంగ్రెస్ కోట
బాగున్నారా సార్?
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు సార్.
దయచేసి హస్తం గుర్తు ఓటేయండి ప్లీజ్. మన వాళ్ళకి కూడా చెప్పండి.
శ్రీ గణేష్ గారు కాంగ్రెస్ కోటేయండి.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేని, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేని కూడా గెలిపించాలా. కాంగ్రెస్ క్యాండిడేట్ పోటీ. Thank you, thank you.